నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, చాలా బ్యూటిఫుల్ గా కనబడుతున్నారు ఈ రోజు మీరు.
Thank you Padmini.
Yellow makes anyone beautiful, అందులో డౌట్ లేదు.
చాలా <laughs>
చాలా బాగున్నారు అక్క.
స్త్రీస్కి చాలా ఇష్టం ఎల్లో అంటే, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎల్లో బాగా సూట్ అవుతుంది కూడా.
సూట్ అవుతుంది కూడా. పడి చస్తాను నేను కూడా ఎల్లో అంటే.
<laughs>
పిచ్చి తిట్లు తిడతారు ఇంట్లో, మొత్తం ర్యాకలు ర్యాకలు ఎల్లోలు, ఇంకా ఎల్లోలు.
<laughs>
ఎల్లో అంటే ఎల్లోనే. Yellow is a beautiful divine colour definitely. మనకు నచ్చుతుందని కాదు కానీ చాలా డివినిటీ ఉంటుంది.
అవును,
రైట్ అక్క, కార్తీక మాసం చివరి అంకంలోకి వచ్చేస్తున్నాము. ఒకంత బెంగగానే ఉంది నాకైతే కార్తీక మాసం. అబ్బా అంటే చాలా అంటే ఆధ్యాత్మిక శోభతో ఉండేటటువంటి మాసం కాబట్టి ఇక మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా వెయిట్ చేయాలి ఇంతటి బ్యూటిఫుల్ ఇది మళ్ళీ చూడాలి అని అంటే.
అవును.
సరే, కాలం ఎవ్వరి కోసం ఆగదు ఎటువంటి పరిస్థితుల్లో.
<chuckles>
కార్తీక అమావాస్య వచ్చేస్తుంది. శనివారం మధ్యాహ్నం ఇంచుమించు 11 చిల్లరకు వస్తోంది. ఆదివారం కూడా ఉండబోతుంది. మరి అప్పుడు శనివారమా ఆదివారమా ఏ రోజు చేసుకోమంటారు? మరి ఏ రోజు చేసుకుంటే పవర్ఫుల్ గా అసలు ఏం చేసుకోవాలి? పవర్ఫుల్ రెమెడీస్ ఏమైనా చెప్తారా?
ఎప్పుడైనా కూడా అమావాస్య శనివారం నాడు వస్తే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే గనక మనకేమన్నా శని బాధలు ఉంటే గనక, అంటే శని బాధలు పెడతాడా అని అంటే ఆయన కర్మకారకుడు. మనం చేసిన దానికి రిజల్ట్స్ తప్పకుండా ఇవ్వాల్సిస్తే ఆయన తప్పకుండా ఇస్తారు కూడా. అలా మనం ఏమన్నా మనం చేసుకున్న వాటికే మనం ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నాము అంటే గనక శనివారం అమావాస్య నాడు ఈ రెమెడీస్ చేసుకోవాలి కంపల్సరీగా. అంటే భగవంతుడికి సన్నిహితంగా అంటే దగ్గరగా ఉండాలి అని చెప్పుకోవచ్చు శనివారం నాడు. మీరు ఏదైనా మంత్రం జపిస్తూ ఉండడం కానివ్వు, లేకపోతే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే అని పఠిస్తూ ఉండడం కానివ్వు, ఇలాంటివి చేస్తే కనుక శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. శనివారం అమావాస్య నాడు శివుణ్ణి పూజించడం అనేది చాలా మంచిది. అంటే ప్రదోష సమయంలో స్వామిని పూజిస్తే చాలా మంచిది. అయితే ఇంకా మనకి మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది శనివారం.
అవును,
కాబట్టి మీరు మధ్యాహ్నం ఆ టైం అయిపోయిన వెంటనే మీరు ఆ రోజు ఉపవాసం ఉంటే మంచిది, అన్నం తినకుండా ఉంటే మంచిది అనమాట.
ఓకే, అమావాస్య రోజు ఉపవాసం.
అన్నం తినకుండా ఉండాలి. ఎందుకు అని అంటే గోమాతకి వెళ్ళి గోమాత దగ్గర పూజ చేసుకొని నల్ల సారీ, నల్ల ఆవు ఉండాలన్నమాట.
నువ్వులా? నల్ల ఆవు. ఓకే.
నల్ల ఆవు ఉండాలి, అది కూడా దేశీ ఆవు ఉండాలి, జెర్సీ ఆవులు పనికిరావు.
ఓకే.
అలాగే ఆ నల్ల ఆవుకి మీ దగ్గరికి మీరు అక్కడికి వెళ్ళేసి చక్కగా పూజ అది చేసుకొని దానికి ఏమైనా తినడానికి ఇవ్వడము, అలాగే దాని చుట్టూ ప్రదక్షిణ చేయడము, దాని కింద నుంచి వెళ్తే కూడా చాలా మంచిది. ఒకవేళ ఓపిక ఉండి కాస్త మోకాళ్ళు అవి ఉంగుతే మాకేం పర్వాలేదు అనుకున్న వాళ్ళు, దేహదారుఢ్యం ఉన్న వాళ్ళు చక్కగా ఆవు కింద నుంచి వెళ్ళొచ్చు అనమాట.
<laughs> అయితే ఆవును కొంచెం చూసుకుని అగ్రెసివ్ ఆవు జోలికి వెళ్లకుండా కొంచెం
వెళ్ళాలి. అంటే ఒకటి దాన్ని చూసుకునే వ్యక్తులు ఉంటారు కదా, ఏమనదమ్మా అని చెప్తారు, వాళ్ళు దగ్గరగా ఉంటారు కూడా.
వాళ్ళు చెప్తారు కదా. కానీ బెదిరిపోతాయి జనరల్ గా ఆవులు, బెదిరిపోయే తన్నులు తంతాయి.
<chuckles> జాగ్రత్త వహించాలి.
సో జాగ్రత్త వహించాలి ఈ పాయింట్ లో మాత్రం. యా, రైట్.
గోశాలకు వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ పద్మిని. అమావాస్య నాడు గనక గోశాలకు వెళ్తే లక్ష్మీదేవి కరుణిస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్.
అలా మీరు అమావాస్య నాడు వెళ్ళడం, గోశాలకి నల్ల ఆవుకి ఏమైనా పెట్టడం, ప్రదక్షిణ చేయడము, అలాగే దాని కింద నుంచి వెళ్ళడానికి కూడా కొన్ని గోశాలలో నేను చూశాను, కొన్ని ఆవులు కేవలం కింద నుంచి వెళ్ళి పూజ చేసుకోవడానికి మాత్రమే పక్కకు పెడతారు వాళ్ళు.
వాళ్ళని ట్రైన్ చేసేస్తున్నారా?
ఏమనకుండా కామ్గా ఉండేవి, కదలకుండా ఉండేవి ఉంటాయి కదా, చూసుకుంటారు, అవి పక్కకు పెడతారు.
రైట్ రైట్
అలా కూడా చేసుకోవచ్చు అన్నమాట.
రైట్ రైట్.
గోవు పూజ చేసుకుంటే చాలా మంచిది అని గుర్తుపెట్టుకోవాలి మనం.
అయితే అమావాస్య అర్ధరాత్రి ఉన్న, అంటే రాత్రి వేళలో అమావాస్య ఉన్నది జనరల్ గా చూసుకుంటారు. రెమెడీస్ చేయడానికి కూడా అమావాస్య ఆ టైంలో ఉన్నదే చూసుకుంటారు కదా.
అవును అవును.
ఎటువంటి రెమెడీస్ ని ఫాలో చేయమంటారు? ఎటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించవచ్చు మీరు చెప్పేటటువంటి రెమెడీస్ చేస్తే?
చెప్పులు దానం చేస్తే చాలా మంచిది. ఫస్ట్ రెమెడీ ఇదే. శనివారం నాడు మీరు ఏం చేస్తారంటే శుక్రవారం నాడే కొనేసుకోండి మీరు దానం చేసే, ఎందుకంటే శనివారం నాడు చెప్పులు కొనకూడదు కాబట్టి శుక్రవారం నాడే కొనేసుకుని పెట్టుకోండి. శనివారం మీరు చక్కగా దానం చేసేసేయండి. చెప్పులు దానం చేయడము, అలాగే గుళ్ళో పాలు ఇవ్వడము అభిషేకానికి, ఇలాంటివి చేస్తే చాలా మంచిది అనమాట. అలాగే మీరు ఏదైనా కొంచెం పులిహార కానివ్వు, లేదంటే ఏదైనా చక్కెర పొంగల్ కానివ్వు, గుడి దగ్గర పంచిపెట్టడము, ఇలాంటివి చేస్తే చాలా మంచిది. అంటే భగవంతుని కార్యక్రమాలు కానివ్వు, లేదు అంటే కనుక ఎవరికైనా చారిటీ కార్యక్రమాలు కానివ్వు చేస్తే చాలా మంచిది. ఎవరికైనా కొంచెం ఆర్థికంగా బాగుంది, మాకు ఏం ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు బ్లాంకెట్స్, ఇప్పుడు వచ్చేది చలికాలం కదా, చక్కగా రగ్గులు కొని దానం చేస్తే కూడా చాలా మంచిది అనమాట. పిల్లలకి కానీ, లేదా అనాథాశ్రమాల్లో కానివ్వు, లేదు అంటే కనుక బయట ఎక్కడన్నా ఒక 5 6 అనాథాశ్రమం అంటే పిల్లలందరికీ ఇవ్వాల్సి వస్తుంది కదా, మేము ఒక 5 కొనగలుగుతామమ్మా అంటే ఒక 5 కొని చెప్పులు, బ్లాంకెట్స్ అట్లా దానం చేస్తే కూడా చాలా మంచిది అనమాట.
బ్యూటిఫుల్.
మీరు ఏలినాటి శని కానీ, లేకపోతే శని మహర్దశ కానీ, అర్ధాష్టమ శని కానీ ఇలాంటివి ఏమన్నా వచ్చి మీరు ఇబ్బంది పడుతున్నారు చాలా అని అనుకుంటే కనుక ఈ రెమెడీ ఫాలో చేస్తే చాలా మంచిది. అలాగే శనీశ్వరుడి శ్లోకం ఉంటుంది కదా, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం, ఇది చదువుకుంటే కూడా చాలా మంచిది. సాయంత్రం ప్రదోష సమయంలో 6 నుంచి శివుడికి సంబంధించినవి చంద్రశేఖర అష్టకం కానివ్వు, లేదు అంటే గనక మీకు మృత్యుంజయ మంత్రం కానివ్వు, అది ఇది ఏదీ లేదు ఓం నమ శివాయ మంత్రం కానివ్వు, ఇవి చేసుకుంటే కూడా చాలా మంచిది అనమాట.
రైట్.
ఎలాంటి నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా దూరం అయిపోవాలి అని చెప్పి దండం పెట్టుకొని చేసుకుంటే, ఇంట్లో ధూపం వేస్తే కూడా చాలా మంచిది. ఈ నెగటివ్ ఎనర్జీస్ అంతా కూడా వెళ్ళిపోవాలి అని చెప్పి. అయితే మీరు ఇంకా మనం చూస్తే గనక ఇంట్లో క్లటర్స్ ఉంటాయి. అంటే ఏంటంటే అనవసరమైన సామాను దేనికో దానికి పనికొస్తుంది అని దాస్తూ ఉంటాం మనం.
చెత్త. యా యా
అలాంటివి రిమూవ్ చేసి పడేయడం కూడా చాలా ఇంపార్టెంట్.
కవర్ల దగ్గర నుంచి దాస్తా.
మంచినీళ్ళ బాటిల్స్, చిన్న బాటిల్ ఉందనుకో దేనికైనా పనికొస్తుంది కదా అని పక్కకు పెడతాం అనమాట.
బా అవును, ముద్దుగా బాగుంది.
అట్లాంటివన్నీ కూడా తీసి పడేసేయాలి. అంటే ఉపయోగించని వస్తువులు ఏవి కూడా, పగిలిపోయిన వస్తువులు ఏవి కూడా ఉండడానికి వీల్లేదు. అలాంటివి వెంటనే బయటకు పంపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా చేసుకుంటే మంచిది.
రైట్ రైట్. అయితే ఆదివారం సుమారు 11:50 వరకు కూడా అమావాస్య ఉంది. అంటే అపరాహ్న కాలం వరకు కూడా అమావాస్య ఉంది ఆదివారం. సో ఆదివారం కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు కొంతమంది చెప్తూ ఉన్నారు. మరి మీరేం చెప్తారు?
అంటే మీరు ఆదివారం నాడు అమావాస్య ఉంది కాబట్టి అసలు ఆదివారము అర్కము, అమార్క అని అంటారు, అమార్క యోగము అంటారు.
యోగం.
అప్పుడు మీరు ఏం చేయాలంటే ఏవైనా హర్బ్స్ ఉంటే గనక మీరు ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకోవాలి. జిల్లేడు చెట్టు వేరు గనక, తెల్ల జిల్లేడు చెట్టు వేరు గనక మీకు దొరికితే అది తీసుకొచ్చి మీరు ఇంట్లో పెట్టుకోవాలి ఆ రోజు. అలాంటి హర్బ్స్ ఏమైనా తెచ్చుకోవడానికి చాలా మంచి రోజు అనమాట. అట్లాగే మీరు ఏదన్నా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఏమైనా స్టార్ట్ చేయాలనుకున్నారు అంటే కూడా ఆ రోజు మంచి రోజు. కాబట్టి మీరు శ్వేతార్క గణపతిని కనుక ఆ రోజు తెచ్చుకుంటే, మీ ఇంట్లో లేదు శ్వేతార్క గణపతి ఉండాలనుకుంటున్నారు అంటే చక్కగా శ్వేతార్క గణపతిని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. లేదు మీకు వేరు దొరికింది అని అంటే అది చక్కగా తీసుకొచ్చి ఒక బాక్స్లో పెట్టేసి 2-3 కర్పూరం బిళ్ళలు వేస్తే పాడవకుండా ఉంటుంది. అలా ఆ బాక్స్ మీకు లివింగ్ రూమ్లో కానివ్వు, పూజ రూమ్లో కానివ్వు పెట్టుకుంటే చాలా మంచిది అనమాట.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. అయితే పులికాపు అంటే దేవుళ్ళను శుభ్రపరచుకునేటటువంటి ప్రక్రియ అమావాస్య తర్వాత చెయ్యాలి అనేది చాలాసార్లు మీరు చెప్పి ఉన్నారు.
అవును.
నెక్స్ట్ వచ్చేది మార్గశీర్ష మాసము, తర్వాత 15 రోజుల తర్వాత ధనుర్మాసం కూడా మొదలు కాబోతోంది. కాబట్టి మరి పులికాపు ఎప్పుడు సండే అమావాస్య ఘడియలు అయిపోయిన తర్వాత చేసుకోవచ్చా?
సండే కాదు మండేనే చేసుకోవడం అనేది బెటర్.
మండే చేసుకోవాలా?
ఎందుకంటే మనం భోజనం అది చేసేస్తాము ఆ టైంకి.
ఒకవేళ చేయకపోతే?
చేయకపోయినా కూడా మధ్యాహ్నం పూట ఏ పని చేయం దేవుడిది, పొద్దున పూటే చేసుకుంటాం. కాబట్టి సోమవారం నాడు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ రోజు కూడా సూర్యోదయానికి అమావాస్య ఉంది కదా, అమావాస్య కిందే పరిగణించుకుంటాం మనం.
ఉంది ఉంది.
ఇప్పుడు ఎవరైనా సాయంత్రం పూట చేసుకునే పూజలేమో శనివారం చేసుకోండి. ఇలా ఏవైనా మనం ఇట్లా హర్బ్స్ అవి తెచ్చుకోవాలనుకున్నదేమో ఆదివారం ఉపయోగించుకోండి.
అదే
కాబట్టి సోమవారం చేసుకోవడమే మంచిది.
ఉత్తమం.
అవును.
క్లీన్ చేసుకోవటం, బూజులు అవి దులుపుకోవాలి అనుకుంటే కూడా సోమవారమే చేసుకోవచ్చా?
సోమవారం చేసుకోవడం మంచిది.
రైట్, పొద్దున్నే ఒక కొంచెం సమయం తీసుకొని చేసేసుకోవటం బెటర్.
అవును.
రైట్ అక్క. ఇక చెక్ రెమెడీ కూడా అమావాస్య అమావాస్య ఖచ్చితంగా మీరు గుర్తు చేస్తూ ఉంటారు. చెక్ రెమెడీ కూడా ఆబ్వియస్ గా చేసుకోవచ్చు కదా అక్క?
శనివారం రోజు నైట్ చెక్ రెమెడీ చేసుకోండి. ఇది చాలా మంచి అవకాశం మనకి. ఎందుకు అని అంటే గనక మనకి ఎవరి నుంచైనా బాధ కలుగుతోంది అంటే, ఆ బాధ కలుగుతోంది నాయన నువ్వే చూడు అంటే శని భగవానుడు ఇమ్మీడియట్గా మనకి రెస్పాండ్ అవుతాడు అనమాట. అంటే ఇంకోటి ఏంటంటే ఆయనకి చాలా ఇష్టమైనది చారిటీ చేయడం. అంటే ఎవరికన్నా ఏదన్నా దానం చేయడం అంటే శని భగవానుడికి చాలా ఇష్టం. కాబట్టి ఆయనకి మాట ఇవ్వండి, ఇక్కడి నుంచి కనుక మాకు డబ్బులు వచ్చేస్తే మేము ఇది భగవంతుడికంటూ ఇది ఖర్చు పెడతాము, కొంచెం చారిటీకి ఇంత ఖర్చు పెడతాము అని చెప్పి దండం పెట్టుకోండి.
ఓకే.
ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన ఇప్పిస్తాడు. ఆ స్ఫురణ అనేది మనకే వస్తుంది, ఇది చేస్తే బాగుంటుంది అది.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. డెఫినెట్ గా ఆదివారం శనివారం <laughs> శనివారం అమావాస్యని ఆదివారం అమావాస్యని కూడా 2 రోజులు కలిసి వస్తుంది ద్వయం చేత. సో ఖచ్చితంగా మన వాళ్ళు వినియోగించుకోవాలని మనవి చేస్తూ చెక్ రెమెడీకి సంబంధించి మీరు అసలు రెడ్ టీవీ భక్తి స్రవంతి చెక్ రెమెడీ అని కొడితే వచ్చేస్తుంది, అంతే కదా?
<laughs> అంతే.
<laughs> రైట్ అక్క, thank you so very much. నమస్తే.